UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అంటే మీరు బాలు గారు మంచి ప్రైమ్లో ఉన్నప్పుడు వచ్చారు సార్.
అవును.
ఏదో ఆయన అంటే ఆయన ఎప్పుడు ఫేడ్ అవ్వలేదు. లాస్ట్ వరకు కూడా రజనీకాంత్ గారి సినిమాలో ఆయన పాడిన పాట కూడా హైలీ ట్రెండింగ్.
అవును అవును. అంటే ఫ్రాంక్గా బాలు గారు ఎప్పుడు బిజీ.
ఎప్పుడు బిజీగా ఉంటారు.
మేము లైవ్ షో చేయాలి, మ్యూజిషియన్స్ యూనియన్ కోసం లైవ్ షో చేయాలంటే 6 నెలల ముందు ఆయన డేట్ కన్ఫర్మ్ చేసుకుని మిగతా వాళ్ళందరి డేట్లు కన్ఫర్మ్ చేసుకున్నాం. అంటే 6 నెలల తర్వాత ఆయన డేట్ దొరికింది.
చూడండి,
అంత బిజీ ఆయన, అంత.
24 అవర్స్ ఏ ఏ టైంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎక్కడ పాడుతుంటారో ఆయనకే తెలియని ఒక విచ్చలవీడి విశృంఖలమైన కార్యక్రమాన్ని జీవితాంతం నిర్వహించిన మహానుభావుడు సార్ నిజంగా.
ఆయనకే తెలియదు. అదే. అయ్యో ఎంత ఇదంటే, శ్రీలంకలో ఒకసారి షో ఇస్తున్నారు. ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను శ్రీలంకలో, కొలంబోలో. అసలు క్యారవాన్లో కూర్చొని ఉన్నారు, ఫుల్ టెన్షన్ అనమాట. ఎలాగా షో బాగా జరగాలి అదొకటే ఆయనకి. ఆర్పి వచ్చాడా, ఇతను వచ్చాడా, అతను వచ్చాడా, ఆయనకి అనవసరం. ఓకే అంత అసలు అది ఆ డెడికేషన్ ఇంకెక్కడ ఇంకెక్కడ.
ఇన్వాల్వ్మెంట్, డెడికేషన్. అదే నేను ఇందాక అంటున్నట్టుగా మీరు బాలు గారు చాలా మంచి ప్రైమ్లో ఉన్నప్పుడు వచ్చారు. ఆయన టైంలో, ఆయన ప్రైమ్లో ఉన్న టైంలో వచ్చి ఇంకో గాయకుడు ఆయనలా పాడి వచ్చాడు నాగూర్ బాబు గారు. ఇప్పుడు నేను ఆ పాయింట్ నేను గట్టిగా చెప్పగలను, బాలుగారే పాల్చలేదు నేను ఎప్పుడు పాడాను అనుకునే అంత అనుకరణతో నాగూర్ బాబు ల్యాండ్ అయ్యాడు.
అవును అవును అవును.
అక్కడే అతను సక్సెస్ కూడా అయ్యాడు యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ అది మైనస్ కూడా.
అదే ప్లస్ అదే మైనస్ కూడా లేండి.
ఇళయరాజా గారి తాలూకా మా దాన్ని ఏమంటారు అభయం, ఆయన ప్రసాదం అన్నీ ఆయనకున్నాయి అక్కడ. ఇక్కడ మీరు వచ్చేసరికి మీరు బాలుగారిలా పాడట్లేదు, మీ ఇండివిజువల్ వాయిస్ మీది. అండ్ మీకెవరు ఛాన్సులు ఇచ్చి పట్నాయక్ బాగా పాడుతున్నాడు అని చెప్పి మీకు ఛాన్సులు ఇచ్చిన వాళ్ళు లేరు, మీకు మీరే ఛాన్సులు ఇచ్చేసుకున్నారు. మిమ్మల్ని కోరుకున్నారు, మీ పాటల్ని ఎంజాయ్ చేశారు. మీది ఒక కంప్లీట్గా ఒక పరిపూర్ణమైన ఒక విభిన్నమైన టైం పీస్ అది. మీరు పాటలు పాడడం చాలా మా పట్నాయక్ ఎంత బాగా పాడతాడని ఇండస్ట్రీలో అందరూ అనుకోవడం నాకు తెలుసండి. I use to get surprised. నేను అబ్జర్వ్ చేస్తుండేవాడిని అనమాట వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు. బాలు గారు ఉంటుండగా, ఎందుకంటే నా ప్రయాణాలు నాకు చాలా ఇష్టం. ఘంటసాల గారు ఉన్నప్పుడు బాలు గారు వచ్చి కొంతమంది బాగా పాడుతున్నాడని, కుర్రాడు ఇంకా సరిగ్గా లేదని పాడిన పాటలు కూడా బాలు గారు తీసిన రోజులు ఉన్నాయి.
అవును.
మళ్ళీ ఘంటసాల గారి చేత పాడించిన సందర్భాలు ఉన్నాయి. మంచి కుటుంబం సినిమాలో సాంగ్ ముందు బాలు గారి చేతి పాడిస్తే ప్రొడ్యూసర్లు వచ్చి అంత హెవీగా లేదు బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఇది, త్యాగశీలివమ్మ అనురాగశీలివమ్మ పాట మళ్ళీ ఘంటసాల గారి చేతి పాడించారు. సో మీరు ఎలాగంటే ఆయన ఉన్నప్పుడే వచ్చి, ఆయన ప్రైమ్లో ఉన్నప్పుడు వచ్చి మిమ్మల్ని మీరు బాగా అంతలాగా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఆ టైంలో బాలు గారితో మీ ఇంటరాక్షన్ ఎట్లా ఉండేదండి?
చాలా అంటే ఫ్రాంక్గా అంటే FATHER - SON రిలేషన్ మాది. నాదేంటంటే నేను అన్ని టీనేజర్స్ మూవీస్ చేశాను కదా, నా వాయిస్ వాళ్ళకి పర్ఫెక్ట్ సరిపోద్ది కాబట్టి నేను పాడాను తప్పితే ఆయన కాకుండా పాడాలన్నంత సీన్ నాకేం లేదు ఫ్రాంక్గా. ఎందుకంటే నా నా ఒకటి నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే బీ ఒరిజినల్. ఇమిటేట్ చేస్తే అది చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నప్పుడు దానికి నీ అవసరం ఏంటి అని అందరూ అడిగే అవకాశం ఉంటుంది. అందుకు బీ ఒరిజినల్ అనేది నేను ఎప్పుడు ఇదవుతాను. అందుకు థ్యాంక్ఫుల్లీ నా వాయిస్ కల్చర్, నా వాయిస్ ఫ్రీక్వెన్సీ కానీ అదంతా డిఫరెంట్, నేను ఎవరికి ఇమిటేట్ చేయలేను. అందుకు ఆబ్వియస్గా నాది నేనే ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నా ఒరిజినల్ వాయిస్ని నేను ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశాను.
ఎగ్జాక్ట్లీ, ఆ విషయంలో మీరు చాలా లక్కీ అని కూడా అంటాను సార్ నేను.
ఎస్,
ఎందుకంటే మీ గొంతును మీ గొంతుగానే ఆదరించారు, మీ వాయిస్ లో ఉన్న స్వీట్నెస్ అందరూ రిసీవ్ చేసుకున్నారు.
ఎస్, ఇప్పటికీ కొంతమంది మిమిక్రీ చేస్తారు నా వాయిస్ని.
అవును, అవునండి.
అది అది అంటే మిమిక్రీ చేస్తున్నారంటే మనం అచీవ్ చేసుకున్నట్టు అది.
మీరు చాలా సక్సెస్, ఒక మనిషిని ఒక లిమిటెడ్ చేస్తున్నారంటే చాలా, ఆయన చాలా సక్సెస్ఫుల్ గా ఉంటే చేస్తారు, లేకపోతే అన్నోన్ పర్సన్స్, అనానిమస్ పీపుల్ గురించి ఎవరు ఇమిటేషన్ చేయరు.
అవును అవును. అవును అవును. అంటే అంతమంది ఆడియన్స్ లో వాళ్ళు చెప్తున్నారంటే ఆ వాయిస్ జనం తెలిసినట్టే కదా, అది అలా.
తెలిసిన వాయిస్. అంటే ఇన్ జనరల్ గా
అంటే వినగానే గుర్తుపట్టే వాయిసెస్ అంటే మన ఈ తెలుగు సినిమాల్లో ఘంటసాల మాస్టారు, బాలు గారు, యేసుదాస్ గారు, వందే మాతరం గారు, తర్వాత నేను, మొత్తం ఈ 5 వాయిస్లు వినగానే గుర్తుపడతారు.
అవునండి.
అది కీరవాణి గారు తక్కువ పాడతారు కాబట్టి ఆయనది స్పెషల్గా ఉంటుంది.
స్పెషల్గా
బట్ ఈ 5 వాయిస్లు మాత్రం వినగానే ఇది పలానా సింగర్ అని గుర్తుపడతారు.
అవునండి, అదే మీ ప్రత్యేకత, అదే దానివల్లే మీరు సడన్ గా రైజ్ అయ్యారు.
అది
ఆ రైజ్ చాలా కాలం కంటిన్యూ అయింది. అండ్ నేను ఒక్కటే నా డౌట్లో అడుగుతానండి, ఇందులో ప్రశ్నలు ఏం లేవు, సారీ, క్షమించాలి. డౌట్లు ఏంటంటే మీరు అంత రైజ్లో అసలు పట్నాయక్ యుగం అని ఒకటి నడిచింది, ఎందుకు మీరు సడన్ గా ఆ స్ప్రీలోంచి ఆ ప్రవాహం నుంచి ఎందుకు తప్పుకున్నారు మీరు?
అది అంటే ఒక ఇన్సిడెంట్ నేను ఆల్రెడీ ఇంకొక ఇంటర్వ్యూలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడైతే చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే దానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత మాట్లాడకూడదు వాళ్ళ గురించి.
ఇది నేను ఎలాగంటే సార్, నా ఇంటర్వ్యూలో మీలాంటి సక్సెస్ఫుల్ సెలబ్రిటీస్ మీ కెరీర్లో జరిగినవి వాటి ద్వారా వాళ్ళు ఒక కేస్ స్టడీలా ఇక్కడ ప్రాబ్లం వచ్చిందనమాట. లేకపోతే
అది అంటే ఆ ప్రాబ్లము కొంతమందికి నేను కరెక్ట్ అనిపిస్తుంది, కొంతమందికి నేను తప్పు అనిపిస్తుంది. అంటే నా అవతల వాళ్ళ గురించి అసలు ఇది
లోకో భిన్న రుచి అని భగవద్గీతను కూడా తప్పు పట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
అందుకు
ఘంటసాల గారు భగవద్గీత విని ఒక అతను నాతో అన్నాడు, ఏంటండి అలా పాడతాడు ఘంటసాల గారు, భగవద్గీత విన్న తర్వాత అర్జునుడు అసలు వీరావేశంతో లేచి లక్షల లక్షల మందిని చీల్చి చెండాడేశాడు, అదేంటి అలా పాడాడు ఆయన ఘంటసాల గారు, నేను కూడా ఇలా కూడా కామెంట్ చేయొచ్చా భగవద్గీత మీద అని నాకు అది ఎప్పుడు ఒక అన్నమాట మీద
అంటే పర్సెప్షన్ అండి, అంతే.
పర్సెప్షన్ ఇది ఇక్కడ మీరు ఒక మీ కెరీర్ లో ప్రయాణంలో పదనిసలు ఇవి ప్రయాణంలో దాని మీద ఎవరి కామెంట్లు
అంటే ఈ విషయం వరకు నేను ఇంకా మాట్లాడను, ఎందుకంటే వాళ్ళు లేరు
కాబట్టి. That's a good thing, that's your
ఉండగా చెప్పాను అనుకోండి, అప్పుడు డిఫెండ్ చేయడానికి వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు లేనప్పుడు చెప్తే వాళ్ళ గురించి మనం బ్యాడ్ గా మాట్లాడినట్టు.
అవునులేండి 100%. బట్ అంటే ఒకరి కారణం కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తుల వల్ల వచ్చిన సందర్భాలు కారణం కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ మీరు కంప్లీట్ గా ఎందుకు
అదే అప్పుడు డెసిషన్ తీసుకున్నా అంతే, ఇంకా దాని గురించి మ్యూజిక్ చేయకూడదని,
పాడకూడదని, మ్యూజిక్ చేయకూడదు,
అంతే, అంతకు మించి ఇంకేం లేదు. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడదు
అక్కర్లేదు, అవసరం లేదు. అది మీకు రుచించినప్పుడు మీరు దాన్ని చక్కగా వ్యక్తీకరించలేరు. అది ఆఫ్
అంటే కేవలం రీజన్ అదే ఏంటంటే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడరు.
ఎగ్జాక్ట్లీ,
పోయిన వాళ్ళు అందరూ మంచోళ్ళు, పోయినోళ్ళు తీపి
ఉన్నోళ్ళు పోయిన గుర్తులు. Still Patnaik is batting.
<laughs>
అంటే ఇప్పుడు మీరు లేటెస్ట్ గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దామని నేను ఆసక్తి ఫీల్ అయిన పాయింట్ చాలా మందికి తెలిసిందే. బట్ మా స్టూడియో ద్వారా, మా ఛానల్ ద్వారా అందరికీ చెప్పడం అన్నది మాకు కూడా ఒక ప్రివిలేజ్ అండి. మీరు భగవద్గీతని వచన రూపంలో చెప్పాలన్న ఆలోచన మీకు ఎందుకండి కలిగింది?